ఒక యోగి దగ్గరకు ఆయన శిష్యుడు వచ్చి, గురువు గారు నాకు చాలా ఆకలి ఎక్కువ, ఎవరిని యాచించలేను, నాకేదైనా మంత్రం ఇవ్వండి అంటే ఆ యోగీశ్వరుడు ఒక మంత్రాన్ని ఉపదేశించి దీన్ని ధ్యానం చెయ్యి, ఎవరికి నీవు కనపడవు, ఏ వస్తువునైనా నువ్వు మాయారూపంలో తీసుకెళ్లే వరం ఇస్తున్నాను, కానీ ఈ వరాన్ని మాత్రం దుర్వినియోగం చేయకు అని ఆ యోగి చెప్పాడు. అలా ఆ మంత్రం అనుష్ఠానం చేసి అదృశ్య రూపంలో ఏదైనా హోటల్కో స్వీట్ షాప్స్కో వెళ్ళి తనకి కావాల్సిన పదార్థాలని తీసుకొచ్చుకొని తినేవాడు. ఒక రోజు ఒక పేదవాడు తన కూతురు కోసం బంగారు నగలు చేయించుకొని నడుస్తూ వెళ్తుంటే అదృశ్య రూపంలో అతను బంగారం తీసుకుని నవ్వాడు. ఈ పెద్దాయన సంచిలో బంగారం పోయిందని చాలా బాధపడ్డాడు. తర్వాత రోజు ఒక అంధుడు కళ్ళు లేని వాడిని అయ్యా, నా దగ్గర అర కేజీ బంగారం ఉంది, ఎవరైనా అమ్మి డబ్బులు తెచ్చివ్వండి అయ్యా అనగానే ఇతను అదృశ్య రూపంలో ఓరి గుడ్డోడా నీకెందుకురా ఈ బంగారం అని తీసుకోబోతుండగా ఆ అంధుడే గురువు రూపంలో మారి, ఎరా నీకు నేనెందుకు ఈ వరాన్ని ఇచ్చాను, ఆహారం కోసమైతే నువ్వేమో ఇలా బంగారాన్ని అపహరిస్తావా, నీకు ఎక్కడా తిండి దొరకకుండా ఉండాలని శపిస్తున్నా అనగానే గురువు గారు నన్ను క్షమించండి అని బ్రతిమలాడగానే సరే ఒక ఆహారం మాత్రమే నువ్వు అదృశ్య రూపంలో తీసుకునే వరం ఇస్తున్నా, ఇంకేదైనా దొంగిలిస్తే నీవు వారికి కనిపిస్తావని గురువు చెప్పాడు. కాబట్టి గురువు గారు మనకి వరాలు ఇచ్చినా మనల్ని ఎప్పుడూ పరీక్షిస్తూనే ఉంటారు.